భగవంతుడు రానున్న కాలము ఆసన్నమయ్యున్నది. నిదర్శనము ఏమి? శుద్ధ సాధులందు శృతులందు సురులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి యందు ధవలినయందు వాడెన్నడలుగునాడు హింసనందు. సైతాను ప్రవక్తలైనటువంటి సైతాను ధర్మ ప్రవక్తలై విహరిస్తున్నటువంటి వారలు ఎవరైనా ధర్మదూషణ చూస్తూ దైవాన్ని దూషిస్తూ ధర్మ మార్గంలో పయనించకుండా అధర్మ మార్గంలో పయనిస్తూ గోవధ చేస్తారో, స్త్రీవధ చేస్తారో, సాధువధలు చేస్తూ ఉంటారో, శుద్ధ సాధులందు శృతులందు వేదదూషణ చేస్తూ ఉంటారో, సురులను దూషిస్తుంటారో, ధూపదీప నైవేద్యాలు ఇవ్వకూడదు, అవసరం లేదు, ఎక్కడున్నాడు దేవుడు అని, ఎంతమంది దేవతలు లేరు అని అన్ని రూపంలో భాషించేవాడు ఆ పరమాత్మని విశ్వరూపమును చూయించినారు. తపస్సు చేసేవారు నా స్వరూపము, పతివ్రత మహాతల్లులు నా స్వరూపము, ధర్మ మార్గంలో పయనించేవారు అందరూ కూడా నా స్వరూపమని భగవంతుడు చెప్పినటువంటి దివ్య సందేశము భగవద్గీతలో. అందుకోసమే విశ్వరూపను చూయించిన సమస్తము నా స్వరూపమే అని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు. అందుకోసమే ఈ కలియుగంలో మరి ఈ కలిపురుషుడు కూడా భగవత్ స్వరూపుడేనా అంటే కలియుగం స్టార్ట్ అయినప్పుడు అప్పుడప్పుడు ధర్మాధర్మములనేది పూర్వజన్మ కర్మ విశేషాన్ని బట్టి మానవులు పొందుతున్నారు. కావున విషం పెట్టినాడు, అమృతం పెట్టినాడు, అక్కడ పుణ్యపాపాలు ఉన్నాయి, ఇక్కడ స్వర్గము నరకాదులు ఉన్నాయి, మీ మీ ఇష్టాలు అని చెప్పి మానవుల యొక్క వృత్తిని బట్టి అవి ఏర్పరిచినాడు భగవంతుడు. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా నా బిడ్డలు పాప మార్గంలో పోవాలా, బాధపడాలనుకోరు. వీళ్ళు కోరుకున్నారు కానీ వీళ్ళ వృత్తిని బట్టి అవి నిర్ణయించబడ్డాయి. అందుకోసమే ఈ కలికాలంలో శుద్ధ సాధులందు శృతులందు సురులందు గోవులందు విప్రకోటి ఎందు, ఎప్పుడైతే విప్రులైన పరమ భక్తాగ్రేసులైన బ్రాహ్మణోత్తములు సత్పురుషులైన పరమభక్తాగ్రేసులను ఎవరైతే బంధిస్తారో బాధ పెడతారో అప్పుడే నేను అవతరిస్తాను అని శ్రీ మహావిష్ణు దేవతలో చెప్పినటువంటి దివ్య సందేశము. అందుకోసమే భగవంతుడు వచ్చుటకై ఒక నిదర్శనములు ఇప్పుడు సంపూర్ణంగా ఇదే జరుగుతున్నది. కావున దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కాక తప్పదు. భక్తులు ఈనాడు బాధపడుతున్నారు. కావున అధర్మపరులందరూ కూడా నృత్యగానాలు చేస్తున్నారు, పరమభక్తులను హింసిస్తున్నారు. కానీ అట్టి పరమభక్తులు బాధపడుతున్నారు. కావున ఈనాడు పంచభూతములు తల్లడిల్లుతున్నాయి. కావున సమస్త దేవతాగణమంతా కూడా ఆ పరమేశ్వరుని మొరపెట్టుకున్నారు. కావున ఈనాడు ఆ